హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మంచి ఉసిరికాయ పచ్చడి అండి, ఉసిరికాయ నిలవ పచ్చడి చూపిస్తాను. చాలా చాలా బాగుంటుంది. దీనికి కావాల్సినవి అండి, కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను, ఈ నాటుకాయలు అన్నమాట. అలాగే ఓ పావు కేజీ చింతపండు అండి. కేజీకి పావు కేజీ చింతపండు పడుతుంది. అలాగే తగినంత ఉప్పు, అలాగే కారం కూడా ఒక పావు కేజీ పడుతుంది, కొంచెం మెంతిపిండి. నేను తయారు చేసుకునే విధానం చూపిస్తాను. ముందుగానండి మనం ఈ కాయలు ఉన్నాయి కదా, ఉసిరికాయలకి లైట్గా మనం చిన్న చిన్న ఘాట్లు పెట్టుకుందాం. ఎందుకంటే ఆయిల్ వేయించేటప్పుడు పేలిపోకుండా ఉంటాయన్నమాట. బాండ్ల పొయ్యి మీద పెట్టుకునండి. ఫస్ట్ నేను చింతపండు ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకుందాం. ఇదండి పచ్చివాసన పోయే వరకు ఉడకబెట్టుకోవాలి. ఇదండి ఇలా బుడగలు బుడగలుగా వస్తుంది కదా, కింద అడుగంటేయకుండా అప్పుడప్పుడు మనం తిప్పుకుంటూ ఉండాలి. ఈ అడుగంటేసింది అనుకోండి టేస్ట్ మారిపోద్ది. కొంచెం దగ్గరికి అయ్యే వరకు ఉడకబెడదాం. దగ్గరికి అయ్యింది కదా, ఇదండి కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు మనం కారం ఇందులో వేసుకుందాం. కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళకైతే కొంచెం ఎక్కువ పడుతుంది, చూసేసుకోండి. ఈ కారం స్మెల్ పోయే వరకు ఇది కొంచెం మగ్గబెడదాం. ఒక స్పూన్ అండి పసుపు వేసుకుందాం, కలర్ కోసం, చాలా బాగుంటుంది కలర్. అలాగే సాల్ట్ కూడా వేసుకుందాం. దంచి పెట్టుకున్నాను కదా, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర వేసి వేయించి దంచి పెట్టాను. మెంతిపిండి వేయగానే మంచి కమ్మట వాసన వస్తుంది. దేంట్లో అయినా సరే మనం మెంతిపిండి వేసామనుకో ఆ చట్నీ చాలా బాగుంటుంది పచ్చళ్ళలో. అది లైట్గా ఉడికిన తర్వాత ఉసిరికాయలు వేయించి అందులో ఇది బాగా దగ్గరికి అయింది కదా, ఇది తీసి పక్కన పెట్టండి. తర్వాత మనం లాస్ట్లో పోపు వేసుకుందాం. ఇప్పుడైతే ఉసిరికాయలు వేయించి గ్రేవీలు వేసుకుందాం. ఆయిల్ కొంచెం వేడయిన తర్వాత ఉసిరికాయలు వేసుకుందామండి. నేనైతే పల్లీ నూనె వేసాను. అందుబాటులో ఉంటే పల్లీ నూనె వేసుకోండి, లేదంటే నువ్వుల నూనె వేసుకోండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇలాగ నాలుగు నాలుగు వేయించి ఆ గ్రేవీలు వేసేసుకో. మంచి కలర్ వస్తున్నాయి కదా, ఇంకా కొంచెం రావాలి. ఇంకానండి మనం ఎక్కువ ఐలో పెట్టి వేయించొద్దు. ఐలో పెట్టి వేయించామనుకో పైన మాడిపోతుంది, లోపల అలాగా పచ్చి పచ్చిగా ఉంటుంది. కొంచెం సిమ్లో కాకుండా ఐలో కాకుండా పెట్టి వేయించుకున్నాం అనుకోండి, లోపల బాగా ఉడికిపోతుంది.
గులాబ్ జాములు ఉన్నట్టే ఉన్నాయి, చాలా కలర్ వచ్చాయి. ఇలా అయితే సరిపోతుంది. ఈ తీసి మనం ఇందులో వేసేసుకుందాం. అన్నీ అలాగే వేయించి పెట్టుకుందాం. అన్నీ వేయించి ఇందులో వేసేసాను కదా. ఇవన్నీ కలుపుకున్న తర్వాత అండి మనం పోపు వేసుకుందాము. పోపు వేసిన తర్వాత ఆయిల్లో బాగా 2-3 రోజులు మగ్గనిచ్చామనుకో చాలా బాగుంటుంది చట్నీ. అన్నీ వేయించి ఇందులో వేసుకున్న తర్వాత ఇలా కలుపుకొని మనం పోపు తయారు చేసుకుని అందులో వేసుకుందాం. ఆయిల్ అండి ఓ పావు కేజీ పడుతుంది. మీకు ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఉసిరికాయలు వేయించిన ఆయిలే ఉంది కదా, దాంట్లోనే వేసేసుకుందాం. కొంచెం ఆయిల్, ఎండుమిరపకాయలు. పోపులోనండి మనం వెల్లుల్లిపాయలు వేసుకోవాలి, చాలా బాగుంటుంది. కొంచెం కచ్చాపచ్చా దంచుకొని, అలాగే 4 ఎండుమిరపకాయలు కూడా వేసాను. అలాగే కొంచెం జీలకర్ర, ఆవాలు. పప్పులు కావాలంటే మీ కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అలాగే కొంచెం ఇంగు వేసుకుందామండి. నేనైతే ఇంగు వేస్తాను, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇంగు వేసుకుంటేనండి గొప్ప టేస్ట్ వస్తుంది. వేగిపోయింది కదా, ఇది తీసండి మనం అందులో వేసేద్దాం. పోపే మెయిను, పోపు వేయగానే స్మెల్. ఆయిల్ తక్కువ అనిపించింది అనుకో కొంచెం వేసుకోవచ్చు. నేనైతే కావాలని తక్కువ వేసాను. చాలా చాలా బాగుంది కలర్ చూసారా, అదిరిపోతుంది. మనం ఇంట్లో పట్టుకున్న కారం వేసుకున్నాం అనుకో చాలా నిలవ కూడా ఉంటుంది. ఇలా అండి వేడివేడి రైస్లో రోజు ఒక ఉసిరికాయ వేసుకుని తిన్నాం అనుకో ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కొంతమంది నిమ్మకాయ వేసుకుంటారు, కానీ నేను గ్రేవీగా కావాలనేసి ఇలాగా చింతపండు వేసాను. చింతపండు వేసుకుంటే గ్రేవీ వస్తుంది, పిల్లలకు కూడా తినటానికి కూడా బాగుంటుంది. చూసారు కదా, ఉసిరికాయ పచ్చడి మొత్తం తయారైపోయిందండి. ఇలాగండి మనం ఒక తడి తగలకుండా చూసుకోవాలి. ఒక స్పూన్, తడి స్పూన్ కానీ చేతులు కూడా తగలకుండా చూసుకుంటే మనం ఓ నెల 2 నెలలు బాగానే ఉంటుంది.
ఇలాగ మనం ఒక గాజు బాటిల్ తీసుకునండి, అందులో నిలవ పెట్టుకున్నాం అనుకో, ఎన్ని రోజులైనా అలాగే ఉంటుంది. ఓకేనండి, మీకు నచ్చితే ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇది సీజన్ అయిపోయింది అనుకో, 2-3 నెలలే ఉంటాయి ఈ కాయలు. ఆ తర్వాత మళ్ళీ మనకి సంవత్సరం వరకు దొరకవు ఉసిరికాయలు. ఈ సీజన్లో ఏం పెట్టుకోవాలన్నా. ఓకేనండి, బాయ్.